NaturalStarNani fans ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్న చిత్రాల్లో the Paradise ఒకటి. ఈ గ్లోబల్ యాక్షన్ చిత్రానికి శ్రీకాంత్ ఓదెల దర్శకత్వం వహిస్తున్నాడు. బ్లాక్ బస్టర్ హిట్ దసరా తర్వాత వీరి కాంబో మరోసారి బిగ్ స్క్రీన్ పైకి వచ్చేందుకు సిద్ధం కావడంతో ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ నెలకొంది. నేచురల్ స్టార్ ని జడల్ అనే డిఫరెంట్ పాత్రలో ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాడు డైరెక్టర్. ఇక ఈ movie పాన్ ఇండియా లెవెల్లో 2026 మార్చి 26న తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ, ఇంగ్లీష్ అండ్ స్పానిష్ భాషలలో రిలీజ్ చేయబోతున్నట్లు ఇప్పటికే ప్రకటించగా ఇప్పుడు ఇది వాయిదా పడినట్లు తెలుస్తోంది.
సినిమా సినిమాకి తన రేంజ్ ని అమాంతం పెంచుకుంటూ వెళ్తున్నాడు నేచురల్ స్టార్ నాని. ఈసారి the Paradise అనే సినిమాతో ఏకంగా పాన్ వరల్డ్ మార్కెట్ పైనే కన్నేశాడు. The Paradise నుంచి ఇప్పటికే విడుదలైన గ్లిమ్స్ వీడియోకి ఆడియన్స్ నుంచి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు భారీగా ఉన్నాయి. అందుకు తగ్గట్లుగానే సినిమాలో Nani క్యారెక్టర్ కూడా చాలా కొత్తగా ఉండబోతోంది. ఆయన క్యారెక్టర్ పేరు కూడా జడల్ అంటూ ఇటీవల వీడియోలో రివీల్ చేశారు. ఇక ఇందులో డైలాగ్ కింగ్ మోహన్ బాబు ఓ కీ రోల్ ప్లే చేస్తున్నాడు. ఆయన పాత్ర కూడా చాలా కొత్తగా ఉండబోతోంది. రీసెంట్ గానే ఆయన పాత్రకు సంబంధించి ఫస్ట్ లుక్ ని విడుదల చేశారు. అందులో మోహన్ బాబు నయా అవతార్లో అదరగొట్టేశారు. ఆ పోస్టర్స్ ని చూస్తున్నప్పుడల్లా శ్రీకాంత్ ఓదెల ఈసారి ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడని అందరికీ అనిపిస్తుంది. అలా ఇన్ని ప్రత్యేకతల మధ్య వస్తున్న the Paradise కోసం NaniFans మాత్రమే కాదు, యావత్ ఆడియన్స్ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఒక స్టార్ హీరో పాన్ ఇండియన్ భారీ ప్రాజెక్ట్ సినిమాకి ఎలాంటి అంచనాలైతే ఏర్పడతాయో ఈ సినిమాపై కూడా అలాంటి అంచనాలే ఏర్పడ్డాయి. వచ్చే ఏడాది మార్చి 26న the Paradise మూవీని గ్రాండ్ గా రిలీజ్ చేస్తున్నట్లు గ్లిమ్స్ తోనే మేకర్స్ ముందే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేశారు. కాకపోతే ఇప్పుడు ఆ సినిమా వాయిదా వేశారని లేటెస్ట్ గా ఫిలిం సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. సినిమా అనుకున్న సమయం కంటే ఆలస్యంగా మొదలవడంతో పాటు స్క్రిప్ట్ లో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేయడం వల్ల పని దినాల సంఖ్య బాగా పెరిగిందని, చెప్పిన సమయానికి సినిమా విడుదల చేయడం కాస్త కష్టమేనని లేటెస్ట్ గా వినిపిస్తోన్న వార్త. ఈ సినిమా విడుదలైన మరుసటి రోజు అంటే మార్చి 27నే global star Ram Charan pan India movie Peddi కూడా రిలీజ్ కాబోతోంది. సో రెండు సినిమాలు ఒకే రోజున విడుదలైతే బాక్సాఫీస్ కి భారీ నష్టం వాటిల్లుతుంది కదా, అవసరమైతే మీరు వెనక్కి వెళ్తారా అని Nani ని ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడిగినప్పుడు, పండక్కి ఈ మధ్య కాలంలో 2-3 సినిమాలు విడుదలవ్వడం సర్వసాధారణమైపోయింది. రెండు కూడా మంచి క్రేజ్ ఉన్న సినిమాలే కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికైతే షెడ్యూల్ ప్రకారమే వెళ్తున్నాం, ఫ్యూచర్ లో ఏమైనా మారుద్దేమో చూద్దామంటూ హిట్ 3 ప్రమోషన్ సమయంలో చెప్పుకొచ్చారు Nani. ఇప్పుడు ఈ సినిమా వాయిదా పడడంతో రామ్ చరణ్ పెద్దికి లైన్ క్లియర్ అయినట్లే అని తెలుస్తోంది.
అయితే లేటెస్ట్ సమాచారం ప్రకారం చూస్తే పెద్ది కూడా చెప్పిన డేట్ కి విడుదలవ్వడం కష్టమే అని అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం పెద్ది ప్లేస్ లో రిలీజ్ అవుతుందని ఫిలిం సర్కిల్స్ లో ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాకు సంబంధించి పవన్ కళ్యాణ్ సన్నివేశాల షూటింగ్ ఇప్పటికే మొత్తం పూర్తయిపోయింది. ఇతర నటీనటులకు సంబంధించిన ప్యాచ్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. దీపావళి నుండే ఉస్తాద్ భగత్ సింగ్ కి సంబంధించిన అప్డేట్స్ ఒక్కొక్కటిగా రావడం మొదలు పెడుతుందని అంటున్నారు. మరి Nani, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురిలో మార్చికి వచ్చేదెవరు? మొత్తం మీద Nani ParadiseMovie వచ్చేడాది మార్చి 25న రిలీజ్ అవ్వడం కష్టమననే టాక్ బలంగానే వినిపిస్తోంది. మరి ఒకవేళ Nani కనుక రాకపోతే ఆ ప్లేస్ లో మెగా హీరోలు వచ్చే ఛాన్స్ ఉంది.